పవన్ కళ్యాణ్ని బాగా ఇష్టపడుతున్న వ్యక్తుల్లో నేను కూడా ఒకటిని. మొన్నటి ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ పోషించిన పాత్ర ఏంటో మనకు తెలుసు. మరొకరైతే తను పోషించిన పాత్ర ఆధారంగా ఒక పదవిని పొందటం, డబ్బును పొందటం, ప్రస్తుతం ఉన్న రాజకీయ నాయకుల్లా విపరీతంగా డబ్బు సంపాదించే ప్రయత్నం చేస్తుండేవారు. కానీ పవన్ కళ్యాణ్ ఒక కొత్త మార్గాన్ని ఎంచుకున్నారు. ప్రజల సమస్యల పరిష్కారానికి, అసలైన ప్రజల సమస్యల పరిష్కారానికి పవన్ కళ్యాణ్ తన శక్తి మేరకు కృషి చేస్తున్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ని ఖచ్చితంగా అభిమానించాల్సి ఉంటుంది. కొత్త సంస్కృతికి పవన్ కళ్యాణ్ తెరలేపారు. ఈరోజు అధికారంలో ఉన్న వారికి, ప్రభుత్వంలో ఉన్న వారికి కేవలం వందిమాగదుల్లా తయారై భజన చేసే బ్యాచ్లు మనకి ప్రతి చోట కనిపిస్తున్నాయి. ఈరోజు చాలా కష్టమైన విషయం నిజం మాట్లాడటం, సత్యం వెనక నిలబడటం, సత్యాన్ని స్పష్టంగా చెప్పటం. ఆ పని చేస్తున్న పవన్ కళ్యాణ్కి నా అభినందనలు. ప్రత్యేక హోదా ఇస్తామని ఆశపెట్టి మోసం చేసిన సందర్భంలో కావచ్చు, డిమానిటేషన్ పేరుతో ప్రజల జీవితాలు రోడ్ల పాలు చేసిన సందర్భంలో కావచ్చు, ప్రతి ఒక్కరూ మీడియాలో అత్యధిక భాగం కూడా మౌనం వహించి మాట్లాడటానికి భయపడి మౌనంగా ఉన్న సమయంలో ప్రశ్నించటానికి ముందుకొచ్చి ప్రశ్నించిన వ్యక్తి పవన్ కళ్యాణ్. ఈరోజు యువతరం ప్రశ్నించాల్సి ఉంది, నిలదీయాల్సి ఉంది. మీరు రాజకీయ నాయకులు, ప్రజల భవిష్యత్తు కోసం, ప్రజల కోసం మీరు రాజకీయ నాయకులయ్యారు. కానీ మీరు ఈరోజు వ్యక్తిగత ఆస్తులు పెంచుకుంటూ ప్రజల్ని వంచిస్తూ ఎన్నికల ముందు ఒక మాట చెప్పి, ఎన్నికల తర్వాత ఒక మాట చెప్పి కేవలం మీ కుటుంబాల సంక్షేమం కోసం మీరు పరిపాలనను కొనసాగిస్తున్నారు. ఈ పరిస్థితి మారాలని యువత రాజకీయ నాయకుల్ని, రాజకీయాల్ని ప్రశ్నించాల్సి ఉంది. ఆ ప్రశ్నించే చైతన్యాన్ని ఎంతో కొంత తెలుగు యువతలో తీసుకొస్తున్న పవన్ కళ్యాణ్కి అభినందనలు. పవన్ కళ్యాణ్ తన ప్రయత్నాన్ని మరింత కొనసాగించాలని, తెలుగు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి మరింత ముందుకు అడుగు వేయాలని, పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో యువత కూడా ముందుకు అడుగు వేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.